వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ APSRTC జై భీమ్ అసోసియేషన్ విశాఖ అంబేద్కర్ భవన్లో ఈరోజు విస్తృత స్థాయిలో సమావేశం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు బుజ్జి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివిఎస్ నారాయణ సమావేశం జ- అయింది. ఈ యొక్క సమావేశంలో ఆర్టీసీ అలవెన్స్ బంద్ చేయాలని, ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని, పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు వెంటనే అమలు చేయాలని, GO number seventy seventy one స్థానంలో two thousand nineteen one circle అమలు అయ్యేలా చూడాలని డిమాండ్.
బుజ్జి, నేను విజయవాడలో కండక్టర్గా పనిచేస్తున్నాను. మరి ఆర్టీసీలో బడుగు బలహీన వర్గాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా మరి ఆర్టీసీ స్థాపించి యాభై అరవై సంవత్సరాలు అయినా కూడా ఉన్నత వర్గాలకే ఏ యొక్క స్థాయిలో కూడా పని అవుతుంది, కానీ కింద స్థాయిలో ఉన్న పేదలకి మరి సరైన న్యాయం జరగట్లేదు ఉద్దేశంతో ఈ ఏపీఎస్ఆర్టీసీలో ఏపీపీటీడీ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్కి నేను రాష్ట్ర అధ్యక్షుడిగాను, ప్రధాన కార్యదర్శిగా బిఎస్ఎస్ నారాయణ గారు ఉన్నారు. మరి ఇక ఈ యొక్క అసోసియేషన్ ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను అట్టడుగు వర్గాల దగ్గరకు తీసుకెళ్ళి వాళ్ళు చైతన్యవంతం చేసి వాళ్ళందరినీ మోటివేషన్ చేసి మరి వాళ్ళ ముందుకు నడిపించి మరి మంచి స్థాయిలో ఉద్యోగం చేసుకుంటూ మన కుటుంబాలను పోషించుకుంటూ మరి మెరుగైన ఫలితాలను ఫలితాలను సాధించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏపీఎస్ఆర్టీసీలో ఏపీపీపీడీ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ధర్మిల మరి ఈ విశాఖపట్నం జిల్లాలో జిల్లా కమిటీని ఏర్పాటు చేసి మరి వివిధ డిపోలకి నూతన కమిటీలు ఏర్పాటు చేసి ఈ అంబేద్కర్ భవనంలో మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఎక్కడ మొన్న ఈడీగా ప్రమోషన్ వచ్చిన ఏ అప్పలరాజు గారు సౌమ్యుడు, మరి మంచివాళ్ళు, సమాన న్యాయం అన్ని వర్గాలను కలుపుకొని పోకుండా ఉన్నతమైన స్థితిలో విజయనగరం, విశాఖపట్నం ఆరంభంగా పనిచేసి మరి ఈరోజు ఈడీగా ప్రమోషన్ పొంది మరి ఈడీ విజయనగరం జోన్ వన్కి ఈడీగా నియమించబడినారు. మరి వారిని కలిసి వారికి ధన్యవాదాలు చెప్పి వారి స్థాయి వారి యొక్క పరిపాలన పదవి టైంలో ఇంకా ఎక్కువ న్యాయం జరగాలని అట్టడుగు వర్గాల్లో ఉన్న ఏపీఎస్ఆర్టీసీలో అట్టడుగు వర్గాల్లో ఉన్న వారికి కేసుల విషయంలో కానీ, ట్రాన్స్ఫర్ విషయంలో కానీ, డ్యూటీల విషయంలో కానీ, యాక్సిడెంట్ విషయంలో కానీ మరి ఉన్నత వర్గాలకు ఒక తీరుగా, అడుగు బట్ అట్టడుగు వర్గాలకు ఒక తీరుగా కాకుండా సమన్వయం చేస్తారని, అందుకు వారిని వారు చేస్తున్నందుకు వారు చేసిన కృషికి ఇప్పటి వరకు అప్పలరాజు గారు చేసిన కృషికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముందు ముందు కూడా మా జైభీమ్ అసోసియేషన్కి మరి ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటారని, మేము కూడా ఆ విధంగానే ఆర్టీసీలో కోఆపరేషన్ ఇచ్చి మరి ఆర్టీసీ అభివృద్ధికి మేము తోడ్పడతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈ అంబేద్కర్ భవన్లో జరిగిన ఈ సమావేశానికి వచ్చిన
జై భీమ్! గర్భవతి గారి నాయకత్వం, బీవీఎస్ నారాయణ గారి నాయకత్వం.
నారాయణ, నేను ఏపీపీ జేఎంఎఫ్ అసోసియేషన్కి ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు రాజ్యాధికారమే ప్రధాన ఎజెండాగా బలు బలుగు బలహీన వర్గాల యొక్క సమస్యలమే ఎజెండాగా పనిచేస్తున్న ఏదైనా అసోసియేషన్ ఉందంటే ఏపీఎస్ఆర్టీసీలో అది జైభీమ్ అసోసియేషన్ అని నేను నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈరోజు మేము ఈరోజు ఈ యొక్క జిల్లా విశాఖ జిల్లా సమావేశానికి వచ్చిన సందర్భంగా అనేక సమస్యలు, జిల్లాలో సమస్యలు ఉన్న సమస్యల మీద, అనేక రకమైన రాష్ట్రంలో ఎదుర్కొన్న సమస్యల మీద కూడా చర్చ జరిగింది. ప్రధానంగా మేము విలీనం అయిన తర్వాత మాకు అనేక రకమైన సమస్యలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఎలవెన్స్ విషయంలో అయితే కానీ, ఏరియస్ రావడంలో కానీ, ఏఎస్లో కానీ, అలాగే పనిష్మెంట్లు రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ కూడా మాకు అమలు చేయాలని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. అది ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు జీవనాడి. ఆ సర్క్యులర్ని యథావిధంగా మాకు అమలు చేయాలని, అలాగే ఏహెచ్ఎస్ అన్ని రకాల వ్యాధులకు కూడా ఏహెచ్ఎస్ పనిచేసే విధానంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంది కూడా కాబట్టి ఒక ప్రభుత్వానికి కూడా మా జైభీమ్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క ఈడీగా కొత్తగా నియమితులైన ఏ అప్పలరాజు గారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజే తెలియజేసుకుంటూ, అలాగే జోన్లో ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా తక్షణమే ఆయన స్పందించి అందరికీ సమన్యాయంగా ప్రతి కార్మికుడికి ప్రతి ఉద్యోగ సమన్యాయంగా ఆయన కూడా చేయాలని కోరుకుంటూ మేము కోరుకుంటున్నాము. అలాగే వివిధ జిల్లా నాయకులకి, డిపో నాయకులకి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా మా
నా పేరు ఎల్ ఈశ్వరరావు. నా పేరు ఎల్ ఈశ్వరరావు. నేను శ్రీకాకుళం డిపోలో ఏడీసీగా పనిచేస్తున్నాను. మరి జై భీమ్ అసోసియేషన్లో నే నేను జోనల్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ జోన్లో ఉన్న సమస్యలన్నింటి మీద మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఇప్పుడు కొత్తగా ఎన్నిక ప్రమోషన్ తీసుకున్న ఈడీ ఏ అప్పలరాజు గారు ఈడిఏ అప్పలరాజు గారు మాకు మంచి హెల్ప్ చేస్తారని, ఆయన మీద మాకు ఉన్నటువంటి సానుకూలమైనటువంటి విషయాల్లో స్పందిస్తారని, మరి జోన్లో ఉన్న సమస్యలన్నిటి మీద ట్రాన్స్ఫర్లు అయితేనేమో అన్నిటి మీద కూడా ఆయన మాకు సహకారం చేస్తారని మా జైభీమ్ అసోసియేషన్ తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మా కిరణ్ బుజ్జి గారు, బివిఎస్ నారాయణ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. మా అందరికీ సమన్యాయం జరుగుతుందని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాష్ట్ర కార్యదర్శి వారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షుల వారి నాయకత్వం. కార్యదర్శి బివిఎస్ నారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివి నారాయణ నారాయణ గారి నాయకత్వం. జై భీమ్.